ప్రియులారా, మనిషి గర్వం అంటే దేవునికి అసహ్యం. తమ బల ప్రభావాలను బట్టి, తమ జ్ఞానాన్ని బట్టి ఎవరైతే గొప్పలు చెప్పుకుంటారో వారిని దేవుడు సహించలేడు. అందుకే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనం నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే, జ్ఞానము గల వారిని సిగ్గుపరచుటకు దేవుడు జ్ఞానము లేని వారిని ఏర్పరచుకున్నట్లుగా, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు దేవుడు బలహీనులను ఏర్పరచుకున్నట్లుగా, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు దేవుడు తృణీకరింపబడినటువంటి వారిని, ఎన్నిక కానటువంటి వారిని, నీచులైనటువంటి వారిని ఏర్పరచుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే దేవుడు బలహీనులను ఎన్నుకొని బలమైన కార్యాలు చేసినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. చూడండి, దేవుని యొక్క ఉద్దేశం అదే. మనము మన జ్ఞానముతో ఈ కార్యాలు చేశామని చెప్పేసి చెప్పుకొనకుండా ఉండడానికి, లేదా మన బలముతో ఈ యొక్క యుద్ధాలను జయించాము అని చెప్పుకొనకుండా ఉండడానికి దేవుడు బలహీనులను ఎన్నుకొని వారిని ముందు నిలబెట్టి గొప్ప గొప్ప కార్యాలను చేసినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి భక్తుల యొక్క బలహీనతలను కనుక మనం ఆలోచన చేసినట్లయితే, మొదటిగా అబ్రహాము భక్తుడు. అబ్రహాము యొక్క బలహీనత ఏంటిది అంటే అబద్ధాలు ఆడడం. మనకు బైబిల్ గ్రంథంలో ఆది కాండము పన్నెండో అధ్యాయము పదమూడో వచనంలో కనిపిస్తూ ఉంటది. అందుకే ఆయన తన భార్యతో తన సహోదరి అని చెప్పమన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే చీటికి మాటికి అబద్ధాలాడే అబ్రహామును దేవుడు విశ్వాసులందరికీ తండ్రిగా నిలబెట్టినట్టుగా రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా దేవుని స్నేహితుడిగా పిలువబడ్డట్టుగా యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, అలాంటి అబ్రహామును ఎంత ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టాడో మనం ఇక్కడ మనం ధ్యానించవచ్చు. రెండోదిగా మోషే ప్రవక్త. మోషే ప్రవక్త యొక్క బలహీనత ఏమిటి అంటే కోపం. మనకు నిర్గమకాండము రెండో అధ్యాయము పన్నెండో వచనంలో ఐగుప్తుని కొట్టి చంపినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా పదాజ్ఞలు గల పలకలను పగలగొట్టినట్టుగా నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో కనిపిస్తూ ఉంటది. మూడోదిగా దేవుడు బండతో మాట్లాడమంటే బండను తన కర్రతో రెండు మార్లు కొట్టినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయము పదకొండో వచనంలో కనిపిస్తూ ఉంటది.
అంటే అలాంటి మోషే ప్రవక్తను దేవుడు ఏ విధంగా నిలబెట్టాడు అంటే భూమి మీద నున్న మనుషులందరిలో మిక్కిలి సాత్వికుడిగా నిలబెట్టాడు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆ మాటలు మనకి సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయం మూడో వచనంలో కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వ్యక్తిగా మోషే భక్తుడు ఉన్నట్టుగా మనకు సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో కనిపిస్తూ ఉంటది. మనం మూడోదిగా గమనించినట్లయితే గిద్యోను భక్తుడు. అతడి యొక్క బలహీనత ఏంటిది అంటే గిద్యోను భక్తుడు భయస్థుడిగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాడు. న్యాయాధిపతులు గ్రంథము ఆరో అధ్యాయము పదకొండో వచనంలో, అంతేకాకుండా పదిహేడో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే గిద్యోను భక్తుడు స్వార్థపరుడిగా, కంప్లైంట్స్ ఇచ్చే వ్యక్తిగా, అనుమానాన్ని వ్యక్తపరిచే వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. భయస్థుడైనటువంటి గిద్యోనును ముందు నిలబెట్టి దేవుడు యుద్ధంలో అద్భుత విజయాన్ని అనుగ్రహించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే భయస్థుడైనటువంటి గిద్యోను భక్తుణ్ణి పరాక్రము గల బలాఢ్యుడిగా దేవుడు నిలబెట్టాడు. న్యాయాధిపతులు గ్రంథము ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో మనకు ఆ మాటలు కనిపిస్తూ ఉంటాయి. నాలుగోదిగా మనం గమనించినట్లయితే దావీదు భక్తుడు. చూడండి ప్రియులారా, మనం బైబిల్ గ్రంథంలో దావీదు జీవితాన్ని కనుక ధ్యానించినట్లయితే దేవుడు అతనికి ఎంతగా తోడున్నాడో రాసి పెట్టాడు. అదేవిధంగా దావీదు భక్తుడు చేసినటువంటి పొరపాట్లను కూడా దేవుడు తెలియపరిచాడు. ఉదాహరణకి దావీదు భక్తుడు నాలుగు సందర్భాలలో పొరపాట్లు చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అందులో ఒక పొరపాటు ఏంటిది అంటే రెండో సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటది. వ్యభిచారిగా మనకు కనిపిస్తూ ఉంటాడు దావీదు భక్తుడు. అలాంటి దావీదును దేవుడు తనకిష్టానుసారుడైన మనుష్యుడిగా మార్చుకున్నాడు. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఐదోదిగా మనం గమనించినట్లయితే పేతురు భక్తుడు. అతడి యొక్క బలహీనత ఏమిటి అంటే దుడుకు స్వభావం. మనం బైబిల్ గ్రంథంలో పేతురు జీవితాన్ని కనుక ధ్యానించినట్లయితే పలుమార్లు తొందరపడి మాట్లాడినట్టుగా పేతురు యొక్క జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. అలాంటి తొందరపాటు స్వభావం కలిగినటువంటి పేతురును లేదా దుడుకు స్వభావం కలిగినటువంటి పేతురును దేవుడు ఏ విధంగా నిలబెట్టాడు అంటే ఒక బండలాగా నిలబెట్టినట్టుగా మత్తయి సువార్త పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఆయన మీదే దేవుడు తన సంఘాన్ని కట్టినట్లుగా, పరలోకపు తాళపు చెవులు ఆయనకే దేవుడు అనుగ్రహించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. చివరిగా ఆరోదిగా మరొక వ్యక్తిని మనం ఆలోచన చేసినట్లయితే యోహాను భక్తుడు. యోహాను గురించి ప్రభువే మాట్లాడినటువంటి మాట ఏంటిది అంటే ఉరిమెడి మనస్తత్వం గలవాడిగా దేవుడు పిలిచినట్టుగా మార్కు సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది.
ఉరిమెడి మనస్తత్వం కలిగినటువంటి యోహానును దేవుడు ప్రేమ అపోస్తులునిగా మార్చాడు. ఆయన ద్వారా దేవుడు గొప్ప కార్యాలను జరిగించి ప్రకటనా గ్రంథాన్ని కూడా రాయించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఈ రోజున మన జీవితంలో కూడా ఏవైనా బలహీనతలు ఉండి ఉండొచ్చు. అయితే మనం చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే, మన బలహీనతలను దేవుని దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినట్లయితే దేవుడు తన బలముతో మనల్ని నిలబెట్టి మన ద్వారా కూడా గొప్ప కార్యాలను జరిగించడానికి, ఆశ్చర్యమైన కార్యాలను జరిగించడానికి, దేవుడు నిన్ను వాడుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. బలహీనులని దేవుడు నిలబెట్టి బలమైన కార్యాలను జరిగించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. దేవుడు ఎన్నుకున్న వారు కూడా బలహీనులే, ఎన్నిక లేనటువంటి వారే, తృణీకరింపబడినటువంటి వారే, జ్ఞానము లేనటువంటి వారే. మరి రోజున మనం కూడా అలాంటి స్థితిలో ఉన్నట్లయితే మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎన్నుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి నీ బలహీనతను నువ్వు విడిచిపెట్టాలని ఆశపడుతూ ఉన్నావా? అయితే దేవుని దగ్గర నీ బలహీనతను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినట్లయితే బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని వాడుకున్న దేవుడు ఈ రోజున నిన్ను వాడుకుంటాడు. నీ ద్వారా గొప్ప కార్యాలను జరిగిస్తాడు. నిన్ను దేవుని రాకడకు సిద్ధపరుస్తాడు. నీ ద్వారా అనేకులను సిద్ధపరచడానికి అవకాశం ఉన్నది. కాబట్టి మన బలహీనతలను దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెడదాం. దేవుని సహాయాన్ని పొందుకుందాం. దేవుని ద్వారా గొప్ప కార్యాలను జరిగిస్తాం. దేవుని రాకడకు మనము సిద్ధపడదాం, అనేకులను సిద్ధపరుస్తాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.